శ్రీకాకుళం జిల్లాలో బారువా బీచ్ ఫెస్టివల్ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ అశోక్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి, జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ పాల్గొన్నారు. అక్టోబర్లో మరో కార్యక్రమం ఏర్పాటు చేస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. బారువా బీచ్ ఫెస్టివల్లో మొదటి రోజు వాటర్ స్పోర్ట్స్ నిర్వహించారు. స్ప్రింట్ ఈవెంట్ పోటీలు కేంద్ర మంత్రి ప్రారంభించారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు.
Very good. Baruva beach ఫెస్టివల్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎన్నో సంవత్సరాల నుంచి నేను కలగన్నాను ఎలాంటి ఫెస్టివల్ మన బారువాలో చేయాలని. గతంలో ఎప్పుడూ అవకాశం రాకపోయినా ఈరోజు మంత్రిగా, అలాగే మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు విప్గా అయిన తర్వాత ఇద్దరం కూడా అనుకోని బారువాని కేవలం శ్రీకాకుళం జిల్లాకే కాదు, ఆంధ్రప్రదేశ్కే కాదు, భారతదేశం అంతా కూడా తెలిసేలా చేయాలని పట్టుదలతో ఈ యొక్క ప్రోగ్రామ్ ఈరోజు చేశాం. దీనికి కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మనం thank చేయాల్సింది మన జిల్లా కలెక్టర్ గారు స్వప్నిల్ గారు పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. మేము చెప్పేవాళ్ళం మాకు ఇలా కావాలి ఈవెంట్ అని అంటే ఆయన ప్రతి ఒక్కటి కూడా ప్రతి డీటెయిల్ మిస్ కాకుండా బారువాని ఆయన కూడా ఎంతో ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి స్వప్నిల్ గారు, అలాగే జేసీ గారు, ఆర్డీఓ టీం అందరూ కూడా చాలా కష్టపడి ఈరోజు ఈ ఫెస్టివల్ జరిపించడం జరుగుతుంది.